నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. మెదక్ జిల్లా నార్సింగ్ మండల కేంద్రంలోని ఎంపీపీ కార్యాలయంలో మండల సర్వసభ్య సమావేశం ఎంపీడీఓ చిన్నారెడ్డి ఆధ్వర్యంలో ఎంపీపీ చిందం సబితా అధ్యక్షతన నిర్వహించారు. గ్రామాలలో ఉన్న పలు సమస్యలను ఎంపీటీసీలు అధికారుల దృష్టికి తీసుకువచ్చారు. ఈ సందర్భంగా ఎంపీపీ చిందం సబితా రవీందర్ మాట్లాడుతూ మండలంలో పంట నష్ట వివరాలను పూర్తిగా సేకరించి ఉన్నతాధికారులకు పంపించడం జరిగిందని తెలిపారు. ప్రభుత్వ వైద్యాధికారి రవికుమార్ మాట్లాడుతూ ఎండలు తీవ్రంగా ఉన్నాయని, ప్రజలెవరూ కూడా ఎండ సమయంలో బయటకు వెళ్లకూడదని తెలిపారు. వెళ్లినా తగు జాగ్రత్తలు తీసుకుని వెళ్లాలని, వడదెబ్బ తగలకుండా ఉండేందుకు ఓఆర్ఎస్ సేవించాలని ఆయన సూచించారు. ఎంపీడీఓ చిన్నారెడ్డి మాట్లాడుతూ గ్రామాలలో నీటి సమస్య రాకుండా చూడాలని, మిషన్ భగీరథ ద్వారా నీరు రాకపోతే సంబంధిత అధికారుల దృష్టికి తీసుకుపోయి ప్రజలకు నీటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలని ఆయన పంచాయతీ కార్యదర్శులకు తెలిపారు. తహసీల్దార్ కరీం మాట్లాడుతూ రైతులు పండించిన ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాల్లో విక్రయించాలని తెలియజేశారు. మండల విద్యాధికారి బుచ్చియా నాయక్ మాట్లాడుతూ మండల విద్యా వనరుల కేంద్ర భవనం నిర్మాణం కోసం 10 గుంటల భూమిని ఏర్పాటు చేయడం జరిగిందని, ఊరికి దూరంగా ఉన్నందున నిర్మాణం చేపట్టలేకపోతున్నామని ఆయన తెలిపారు. ఏపీఓ రాజేశ్వర్ గౌడ్ మాట్లాడుతూ నార్సింగ్ మండలంలో ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా చేపట్టిన పనులకు జిల్లాలో ప్రథమ స్థానం, రాష్ట్రంలో 6వ స్థానం రావడం జరిగిందని, అందరి సహకారంతోనే పనులు చేపట్టడం జరిగిందని ఆయన తెలియజేశారు. మొత్తం 2023-24 సంవత్సరానికి సంబంధించిన 3,40,00,000 రూపాయల పనులు చేపట్టినట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ కరీం, ఎంపీపీ చిందం సబితా రవీందర్, ఎంపీపీ ఉపాధ్యక్షులు సుజాత శంకర్, ఎంపీడీఓ చిన్నారెడ్డి, మండల విద్యాధికారి బుచ్చియా నాయక్, ప్రభుత్వ వైద్యాధికారి రవికుమార్, ఈజీఎస్ ఏపీఓ రాజేశ్వర్ గౌడ్, వివిధ గ్రామాల సర్పంచులు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
మనది మెదక్ డిస్ట్రిక్ట్ కదా, పోయినసారి దుబ్బాకలు ఇవ్వలే మనకి, అందుకనేసి బాగా మిస్ అయినాయని ఈసారి ఇటు నుండి అడుగుతున్నారు.
క్లీన్ వర్క్ చేస్తారు వాళ్ళు. ఏంటంటే ప్రెగ్నెంట్ వాళ్ళ నిర్ధారణ చేయడం, తర్వాత నమోదు చేయడం, వాళ్ళకి ఇంజక్షన్ చేయడం.
ఇంజక్షన్ తర్వాత
స్టాఫ్ డెలివరీస్ చేయడానికి స్టాఫ్
అట్లాంటి టైంలో మనకి ఇబ్బంది అవుతుంది కదా.
ఉన్న వాళ్ళతోనే.
ఇంకొకటి ఈ థైరాయిడ్ టెస్ట్ గిన ఏమన్నా అన్నీ ఉన్నాయా?
ఉన్నాయి.
జాండీస్ టెస్ట్ అని నేను అడిగిన ఒకసారి,
బిలిరుబిన్ అని టెస్ట్ ఉన్నాయి మేడం, ఆల్రెడీ ఉన్నాయి అవి. మొన్న అడిగినప్పుడు అవును, టోటల్ బిలిరుబిన్ టెస్ట్ అని ఒక దాంట్లోనే లివర్ ఫంక్షన్ టెస్ట్ అని అంటారు మేడం.
ఇంకొకసారి అడిగిన నేను.
అందులోనే అన్నీ వస్తాయి.
కార్డ్స్ 4682. దీంట్లో పనిచేసే జాబ్ కార్డులు 3272. దీంట్లో పనిచేసే కూలీలు 5618. 2023-24 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి టోటల్గా ఎన్ఆర్ఈజిఎస్ మరియు ఫారెస్ట్, పిఆర్ మూడు సంబంధించిన ఎక్స్పెండిచరు టోటల్గా 5,68,00,000. దాంట్లో కూలీల ఖర్చులు 3,43,00,000, మెటీరియల్ సంబంధించి 2,13,00,000. ఇప్పటివరకు జనరేట్ అయినటువంటి పని దినాలు అంటే ఇప్పటివరకు ఎన్ని పని దినాలు కల్పించినామంటే 1,52,518 పని దినాలు మనం కల్పించడం జరిగింది. దీంట్లో 488 జాబ్ కార్డులు 100 కంప్లీట్ అయినాయి. దీంట్లో మనం యావరేజ్ వేజ్ ఎంత ఇస్తున్నామంటే మన మండలంలో 215 రూపాయలు ఇస్తున్నాం ఖచ్చితంగా. ఇంకోటి ఏంటంటే ఈ ఎన్ఐసి వచ్చినప్పటి నుంచి పర్ఫార్మెన్స్ పారామీటర్లో ర్యాంకింగ్ ఇస్తుంది మేడం. మన మండలంలో జిల్లాలో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది మేడం.
స్టేట్లో
స్టేట్ జిల్లాలో ఫస్ట్ ర్యాంక్ అవుట్ ఆఫ్ 5 పాయింట్లో సిక్స్త్ ర్యాంక్ మన మండలంలో వచ్చింది టోటల్ పారామీటర్స్ కూడా. దీంట్లో మనం ఇంకోటి ఏంటంటే అందరి సపోర్ట్ ఉండడం వల్ల వచ్చిందని సౌకర్యంగా తెలియజేస్తున్నాను.
స్టేట్లో
ఇదే విధంగా మేము కొనసాగిస్తాం సార్. ఇంకోటి ఏంటంటే మనకు వర్క్ సైట్ దగ్గర తీవ్ర ఎండలు ఉండడం వల్ల మనకు కొద్దిగా వాళ్ళకి ఓఆర్ఎస్ ప్యాకెట్ కూడా సార్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకొకటి కూడా రిక్వెస్ట్ చేసిన మేడం నేను, ఇది ప్రతి జీపీకి ఒకటి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఉండాలని సార్ చెప్పడం జరిగింది మేడం. మీరు కూడా ఒకసారి చెప్తే బాగుంటుందని.
సారు.
ఎందుకంటే అవి ఎందుకంటే.
ఏదన్నా మార్నింగ్ లేదా ఈవినింగ్, పొద్దున్న కానీ సాయంత్రం కానీ వెళ్ళాలి. అట్లా చూసుకొని ఉన్న వాళ్ళకి మనమే అవేర్నెస్ చేయాలి. వాళ్ళు మనం చెప్పినా వినరు కాబట్టి మనం జాగ్రత్తలు తీసుకుంటూ మనం ఉన్న మన ఏంటంటే ఎవరు చనిపోయినా కూడా అది వడదెబ్బ వల్ల అయింది అని అనడానికి లేదు. అట్లా నిర్ధారణ చేయాలంటే వడదెబ్బ వల్ల అయింది అట్లా చనిపోయారని చెప్పాలంటే మేము ఎంఆర్ఓ గారు అలాగే ఎస్ఐ గారు వెళ్ళి నిజంగా చనిపోయారు లేదా, వడదెబ్బతోనే చనిపోయారు లేదా అనేది ఒక కమిటీ, 3 మ్యాన్ కమిటీ అంటాం మేడం. ఆ ముగ్గురు పోయి మేము నిజంగా ఆ వ్యక్తి వడదెబ్బ వల్లనే చనిపోయిందా అనేది వెరిఫై చేసి రిపోర్ట్ ఇవ్వాల్సిన బాధ్యత కూడా ఉంది. కాబట్టి ఏదైనా మనం జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తాము. కాబట్టి మనం మన పరిధిలో ఉన్నటువంటి ప్రజలకు అవేర్నెస్ క్రియేట్ చేయడం, మనకి మా ఆశాలు ఇంటింటికి వెళ్ళినప్పుడు పొద్దున పూట వెళ్ళి వాళ్ళు కూడా ఓఆర్ఎస్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు కౌన్సిలింగ్ ఇవ్వమని చెప్పి మేము ఆల్రెడీ మీటింగ్లో పెట్టి చెప్పడం జరిగింది. కాబట్టి అందరూ వడదెబ్బ తగలకుండా ఈ 3 నెలలు కొంచెం మనం కాపాడుకుంటూ మన పరిధిలో ఉన్నటువంటి ప్రజలకు కూడా అవేర్నెస్ క్రియేట్ చేయాలని అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
ఇంతమంది కనీసం ఒక ఆశ.
సొల్యూషన్స్ ఏంటి అనేది కూడా మనం డాక్టర్ గారి ఇందాక మనం మాట్లాడుకోవడం జరిగింది. విలేజ్లలో ఖచ్చితంగా ఫస్ట్ ఏంటంటే ఆరోగ్యం ఉంటేనే మనం ఏ వర్కైనా చేసుకోగలుగుతాం. చాలా ఎండలు ఉన్నాయి బయట, ఉపాధి పనులకు వెళ్ళే వాళ్ళు కానీ, బయట ఇంకేదన్నా వేరే పనులకు వెళ్ళే వాళ్ళకి కానీ ఏదైనా కొంచెం అట్లా సిమ్టమ్స్ అనిపిస్తే మాత్రం ఇమీడియట్గా ఆశా వర్కర్లకు ఇన్ఫార్మ్ చేపిస్తే వాళ్ళు అలర్ట్గా ఉండేలాగా చూడండి. ఇంకోటి వాటర్, డ్రింకింగ్ వాటర్ కూడా ప్రాబ్లం ఉందన్నారు. ఇప్పుడు ఈ 1 మంత్ 2 మంత్స్ నుంచే మనకు డ్రింకింగ్ వాటర్కి ప్రాబ్లం అవుతుంది. అంతకుముందు లేదు కాబట్టి మనం అంత ఆలోచన చేయలేము. ఇప్పుడు వచ్చింది ఏమైనా చేద్దామని అంటే కూడా మాకు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి వీలైనంత మటుకు గ్రామాలలో మా దృష్టికి వచ్చిన ప్రాబ్లమ్స్ డ్రింకింగ్ వాటర్ని మాత్రం సాల్వ్ చేసినాం. ఇంకా ఏమన్నా ఉంటే కూడా ఈ కోడ్ తర్వాత మనకి ఏమాత్రం అవకాశం ఉన్నా ఆ డ్రింకింగ్ వాటర్ది కూడా సాల్వ్ చేసుకుందాం. మీరు కొంచెం ఎక్కువ ఇందులో ఇంపార్టెంట్. చాలా అంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు, కానీ మేము ఏం చేయలేకపోతున్నాం. మనకున్న దాంట్లో ఇందాక మన ఎంపీ గారు చెప్పిన వాటర్ ట్యాంక్ కానీ, లేదంటే ఊర్లో ఉండే బోర్లు, మిషన్ బయట వాటర్ తక్కువ వస్తాయి, ఊర్లో ఉండే మండల పరిషత్ నుంచి మేమన్నా దాన్ని సాల్వ్ చేద్దామన్నా కానీ ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఇప్పుడు ఏం చేయలేకపోతున్నాం.
బోర్లు ఉన్నాయి కానీ బోర్లు
కాబట్టి ఉన్నంతలోనే కొంచెం దయచేసి అక్కడ ఉన్న స్పెషల్ ఆఫీసర్స్ కానీ, పంచాయత్ సెక్రటరీ కానీ, ఎంపీఓ కానీ, ఆ సంబంధించిన అధికారులు ఎవరైనా ఉన్నా కానీ కొద్దిగా ఆ దృష్టికి మీరు తీసుకొని ఏదో ఒక రకంగా వాళ్ళకైతే ఫస్ట్ డ్రింకింగ్ వాటర్కి ఇబ్బంది లేకుండా మీరు జాగ్రత్త పడాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. మనము ఏదైతే కొన్ని మన సభ దృష్టికి వచ్చిన ప్రాబ్లమ్స్ ప్యాడీ కూడా ఇందాక మన ఉపేన్ గారు చెప్పినట్టు 7 సెంటర్స్, సొసైటీ 2. ఎప్పుడు కూడా ఏ ప్రాబ్లం వచ్చినా కాల్ చేయండి. కాల్ చేసి మేము ఫోన్లో ఏదన్నా ఉంటే మా వంతుగా మేము కూడా సాల్వ్ చేస్తాం. డెవలప్మెంట్ చేయొద్దు కానీ అందుబాటులో ఖచ్చితంగా మేము ఉంటాం. Thank you అందరికీ. ఈ మీటింగ్ని సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా.
ఏంటంటే ప్రతి ఈ 2 నెలలు మనకు మెయిన్గా ఏంటంటే డ్రింకింగ్ వాటర్ ప్రతి ఇంటికి మనము మిషన్ భగీరథ వాటర్ ఇస్తున్నాం కానీ సరైన విధంగా రావట్లేదు కాబట్టి సో మీరు ఖచ్చితంగా పంచాయతీ కార్యదర్శులు, స్పెషల్ ఆఫీసర్లు ప్రతిరోజు మనకు కావాల్సిన నీరు మీకుంది. ఒకటి మిషన్ భగీరథ, లేదంటే మన లోకల్ సోర్స్, లేదంటే ట్యాంకర్. ఎట్టి పరిస్థితుల్లో ఏ విధంగా అయినా తప్పకుండా మీకు నీరు ఇవ్వాలి. నీరు రానప్పుడు సంబంధిత గ్రిడ్ ఏఈకి మనము ముందు గ్రిడ్కు సంబంధించిన వాటర్ సప్లై ఎవరైతే వాటర్ మ్యాన్ ఉన్నారో మీరు ఆయన కాంటాక్ట్ కావాలి. సో నీరు రాలేదని మనం ఊరుకుంటే ఏమవుతుంది, అక్కడ ఉన్న విలేజర్స్ అందరికి ప్రాబ్లం అవుతుంది. గ్రిడ్ వాటర్ మనం చెప్పింది ఏమైనా తేడా ఉన్నప్పుడు మనం ఏం చేయాలి, వెంటనే వాళ్ళ ఏం చేయాలి. అప్పుడు ప్రాబ్లం అంటే మాకు చేయండి, మేము డీకి చేస్తాము, ఏకి చేస్తాము, కలెక్టర్ గారి దృష్టికి తీసుకొస్తాము. అదేవిధంగా మన ఇన్ఫ్రా ఏఈ గారు ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా చేయాలి. ఫస్ట్ ఏంటంటే డ్రింకింగ్ వాటర్ ఎక్కడ కూడా ప్రాబ్లం రావద్దు. సో ముందుగా ఏదైనా మన గ్రామ పంచాయతీలో ఫండ్ ఉంటే మేడం ఏం చేస్తామంటే రిపేర్స్ అవన్నీ చేయిస్తే స్పెషల్ ఫండ్ కలెక్టర్ గారు ఆ ప్రాబ్లం దృష్టిలో పెట్టుకుని ఇస్తాను.
రెండోది ఏంటంటే డాక్టర్ గారు చెప్పినట్టు హీట్ వేవ్స్. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి చాలా ఎండలు మనకు 3-4 షిఫ్ట్లు వేయడం జరుగుతుంది. మధ్యాహ్నం 12 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ప్రతి ఒక్కరూ, వాళ్ళు రైతులైనా, కూలీలైనా, ఎంప్లాయీస్ అయినా, ఎవరైనా కూడా ఎండలో తిరగకుండా ఖచ్చితంగా ఇంట్లో ఉండే విధంగా మనం గ్రామాలలో అవేర్నెస్ కల్పించాలి. సో మన మీ మీ డిపార్ట్మెంట్ల సిబ్బంది కూడా ఒకవేళ బయటకు వెళ్తే క్యాప్ పెట్టుకొని కానీ లేకుంటే టవల్ కట్టుకొని పోవడం, అంటే ఇన్ ఎమర్జెన్సీ కేసులు మన మల్టీపర్పస్ వర్కర్స్ కూడా పనిచేస్తే కూడా వాళ్ళకు కూడా ప్రికాషన్ ఇస్తూ చేయాలి. సో ఏదైనా జరిగింది, వడదెబ్బ వచ్చింది అనుకోండి, ఏం చేయాలి మనము? ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఉన్నాయి, అది ఏంటంటే లిక్విడ్ చేసుకొని కొంచెం కొంచెం సిప్ చేయాలి. అది మొత్తం గ్లాస్ కలుపుకొని గ్లాస్ ఒకటేసారి తాగడం కాదు. సో కొంచెం కొంచెం సిప్ చేస్తూ మెల్లగా నార్మల్ స్టేజ్కి వచ్చిన తర్వాత ఇంకా మిగతా లిక్విడే తీసుకోవాలి. సో ఒకవేళ ఓఆర్ఎస్ ద్రవం అందుబాటులో లేకుంటే గ్లాస్ నీళ్ళల్లో ఒక స్పూను షుగర్, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని కలిపి అది కూడా సేమ్ ఓఆర్ఎస్ ద్రవం ఎట్లా తాగుతారో అదే విధంగా మనము మెల్లమెల్ల తీసుకోవాలి. అంటే మనం తొందరపడకుండా చేసుకొని, లేదంటే ఇంకా మన ఎండ వచ్చిన తర్వాత ఎక్కువ నీళ్ళు తాగితే కూడా ప్రాబ్లం అవుతుంది. సో ఇవన్నీ జరిగినా కూడా ఏమైనా ఇబ్బంది అవుతే మన హెల్త్ సెంటర్కి తీసుకెళ్ళాలి. ఆ గ్రామంలో కూడా మనము ప్రతి జీపీలో చలివేంద్రం ఏర్పాటు చేసుకోవాలని చెప్పినాం, అది ఒకటి చూడండి. మన నర్సరీలు అన్నింటినీ కూడా ఇప్పటి వరకు బాగానే ఉన్నాయి, వాటిని ఎండాకాలం కూడా ప్రాబ్లం రాకుండా చూసుకోండి. మోడల్ కోడ్ కండక్ట్ అనేది అమల్లో ఉంది. మీ గ్రామ స్థాయిలో ఎవరు కూడా ఆ పాలిటిక్స్ అంటే డైరెక్ట్ ఇన్వాల్వ్ కాకుండా ఫీల్డ్ అసిస్టెంట్ కానీ మిగతా ఐకేపీ సిబ్బంది కానీ ఎవ్వరు కూడా, మీకు తెలుసు మనము మే 10 అంటే జూన్ 10th వరకు మోడల్ కోడ్ ఉన్నది కాబట్టి మన కార్యక్రమం మనమే చేసుకోవాలి, ఏ పొలిటికల్ పార్టీ టచ్లో ఉండదు. సో మరి అన్నీ మనకు ఏ డిపార్ట్మెంట్లో మనకు నిర్దేశించిన కార్యక్రమాలతో పాటు ప్రత్యేక అధికారులు కూడా ఏంటంటే ఈ విలేజ్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఎంఆర్ఓ గారు చెప్పిన రెండు విలేజ్లో, ఎందుకంటే సార్కి ఎన్నో పనులు ఉన్నా ఆ గ్రామాలలో ప్రాబ్లం చూసుకుంటూ చేస్తున్నారు కాబట్టి ఎక్కడ కూడా మరి ఎలాంటి ప్రాబ్లం లేకుండా చూడండి.
ఏ స్కూల్ కవర్ కాలేవో మిగిలిన స్కూల్స్ అన్నిటికి కూడా ఈ ఏఐపిఎస్ కింద టేకప్ చేయడం జరుగుతుంది. అందులో డ్రింకింగ్ వాటర్ ఒకటి, టాయిలెట్స్ ఒకటి, మైనర్ రిపేర్ ఒకటి అండ్ టాయిలెట్స్ ఒకటి. ఇవన్నీ కూడా అంటే రిపేర్ పనులు జూన్ 11th వరకు కంప్లీట్ కావాలని చెప్పేసి కూడా ప్రభుత్వం కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కాబట్టి అన్ని ప్రతి పాఠశాలలో అకౌంట్స్ చూపించడం జరిగింది సార్. మరి వాటిలో కూడా అమౌంట్ కూడా జమ కావడం జరుగుతుంది. తర్వాత నార్సింగ్ మండలంలో ఎంఈఓ ఆఫీస్ కోసం అని చెప్పేసి 10 గుంటల ల్యాండ్ కూడా సార్ సర్వే చేసి ఇవ్వడం జరిగింది. అది దూరం ఉందని చెప్తా ఉన్నారు. మరి కాంట్రాక్ట్ రావడం జరిగింది. మరి ఆ ఎంఆర్సీ బిల్డింగ్కి 40 lakhs కూడా శాంక్షన్ కావడం జరిగింది సర్వశిక్ష అభియాన్ కింద.
ఎట్లా చేయాలి? ప్యాడీ సీజన్లో ఇప్పుడు మనకు ఎండ ఇప్పుడు టెంపరేచర్ బాగా ఉన్నాయి, అందుకే 6 to 12 ఉన్న టైం నుంచి తర్వాత 4 to రాత్రి ఏ మిడ్ నైట్ వరకు చేసినా పర్వాలేదు. అయితే ఫార్మర్స్ వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళ Aadhaar card, passbook, account, passbook, bank అన్నీ తీసుకుని రావాలి. తర్వాత మ్యాచర్ వచ్చిన తర్వాత ఇమీడియట్ పేమెంట్ కావాలి. అక్కడ పేమెంట్ కాకుండా అక్కడ ఆపేసి ఆ లారీ లారీ మరి ఏం ఇబ్బంది కాకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అరేంజ్మెంట్ కూడా అక్కడ చూసుకోవాలి. హయ్యర్ ఆఫీసర్ కూడా చెప్పారు, మొన్న జేసీ సార్ కూడా చెప్పారు, కలెక్టర్ గారు కూడా చెప్పారు, మొన్న ఆర్డీఓ సార్ కూడా చెప్పారు. అక్కడ ఉన్న డ్రింకింగ్ వాటర్ కానీ, టెంట్ కానీ, చైర్స్ కానీ, తర్వాత డాక్టర్ గారు కూడా నేను మొన్న చెప్పిన ఇది మన ఓఆర్ఎస్ ప్యాకెట్ కోసం సార్ కూడా ప్రొవైడ్ చేస్తా అని చెప్పారు. మీకు ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు మీరు సార్కి కన్సల్ట్ అయ్యి ఓఆర్ఎస్ ప్యాకెట్ రిక్వైర్మెంట్ ప్రకారం తీసుకోండి. సార్ దగ్గర కూడా కొంచెం చేస్తాయి. ఆ రోజు పేమెంట్ అయిన తర్వాత ఆ రోజు ట్యాబ్ ఎంట్రీ కావాలి. ఇది చాలా జాగ్రత్తగా చేయాలి. మొన్న కూడా జాయింట్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు చెప్పారు కదా, ఏపీఎం గారు మీటింగ్ తీసుకున్నారు సార్. ఏం ఇబ్బంది లేదు, ఎందుకంటే రైస్ మిల్స్ కూడా మన నార్సింగిలో ఉన్నాయి. అక్కడ ఏమో వేరే డిస్ట్రిక్ట్కి ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది, ట్రాన్స్పోర్టేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదు. అందుకే ఈ ప్యాడీ సెంటర్స్ గురించి కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. తర్వాత గ్రామ పంచాయతీలో ఉన్న పంచాయతీ సెక్రటరీస్కి కూడా మొన్న సార్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు ఆర్డీఓ గారు. వాళ్ళది కూడా 100% ఇన్వాల్వ్మెంట్ అనేది ఉంది. అయితే రైతులు వచ్చిన తర్వాత వాళ్ళకి ఏమి ఇబ్బంది అనేది కావాలి వద్దు. మైచర్ వచ్చినా అంటే ఇమీడియట్ పేమెంట్ కావాలి, తర్వాత ట్యాబ్ కూడా అయిపోవాలి. వాళ్ళ దగ్గర కనెక్టెడ్ డాక్యుమెంట్ ఏమున్నాయి అది తీసుకొని వితిన్ 3 డేస్లో మనం ఇమీడియట్ ప్రాసెస్ చేయాలి. తర్వాత ఆ పోయి మళ్ళీ మన దగ్గర నుంచి మళ్ళీ lorry to lorry, lorry to lorry, DM civil supply కానీ డిఎస్ఓ కానీ మళ్ళీ గవర్నమెంట్ లెవెల్లో ఏమైనా ఉంటే దానికి మనం ఏం చేయరాదు. కానీ మన దగ్గర ఎలాంటి పెండింగ్ అనేది ఉండాలి. ఈ మండలంలో టోటల్ 13 ఎఫ్పి షాప్స్ ఉన్నాయి. టోటల్ కార్డ్స్ 4994 ఉన్నాయి. తర్వాత టోటల్ యూనిట్స్ 16,586 ఉన్నాయి. Total allotment 887 and 80 kg total rice allotment ఉంది. ఈ ప్రతి నెల మనకు ఆన్లైనే వస్తాయి. మన దగ్గర ఎఫ్పి షాపు అన్ని రెస్పాన్సిబుల్గానే నడుస్తుంది. Thank you.
444 ఎకర్స్, మొక్కజొన్న 68 ఎకరాలు, కూరగాయలు 24 ఎకరాలు, పంట తోటలు 65 ఎకరాలు సాగు చేస్తున్నారు. రోజువారీ కార్యక్రమంలో క్షేత్రస్థాయిలో మరియు రైతు వ్యవసాయ సలహా సూచనలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన నర్సంపల్లి గ్రామంలో ఆల్మోస్ట్ ఒక 20% మనం జరిగింది. కేవలం అది భూగర్భ జలాలు వాటర్ లేకపోవడం వల్ల జరిగింది. వాళ్ళకి అవగాహన కార్యక్రమం కూడా చేపట్టాము. అయితే ఏం రాలేదు సార్. సక్సెస్ అయింది. ఒకటి మాత్రం సక్సెస్. మనకి యాసిడ్.